Hi, welcome to TS News. రేపు సూపర్ సండే డబుల్ హెడర్ మధ్యాహ్నం 3:30కి match number 45, last edition runner up Gujarat Titans points టేబుల్లో అట్టడుగు స్థానంలో ఉన్నటువంటి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుని తన హోమ్ గ్రౌండ్ మొటేరా స్టేడియం అహ్మదాబాద్లో ఫేస్ చేయబోతోంది. గుజరాత్ లాస్ట్ మ్యాచ్ ఓడిపోతే rcb లాస్ట్ మ్యాచ్ విజయాన్ని నమోదు చేసుకుంది. మరొకసారి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు రాయల్ రిలీఫ్ కోసం పోటీ పడుతోంది. వాళ్ళ ప్లే ఆఫ్ అవకాశాలు సన్నగిలినా కూడా ప్లే ఫర్ the pride అన్నట్టుగా ఆడేటువంటి అవకాశం ఉంది. ఎస్ఆర్హెచ్ తోటి ఏకంగా 206 రన్స్ నమోదు చేసుకోగలిగారు. పర్టికులర్గా ఆ match player of the match Rajat Patidar 20 బాల్స్లోనే 50 runs, నిదానంగా ఆడినా కూడా valuable contribution King Kohli 51 runs 43 బాల్స్లో, a quick fire from Faf du Plessis. So ఓవరాల్గా Royal Challengers Bengaluru batting lineup గాడిలో పడినట్టుగా కనబడింది ఆ మ్యాచ్లో. అలాగనే ఈవెన్ వాళ్ళ బౌలర్లు కూడా ఒక లక్ష్యాన్ని పెట్టుకొని బౌలింగ్ చేసినట్టుగా కనబడింది. పర్టికులర్గా will jacks edition వాళ్ళకి కలిసి వస్తోంది. అలాగనే కరణ్ శర్మని తీసుకొని, ఎందుకంటే మొదటి నుంచి కూడా నా రివ్యూల్లో చెప్తూనే ఉన్నాను కరణ్ శర్మని ఎందుకు తీసుకోవట్లేదు అని. సో అతన్ని 11లోకి తీసుకున్న తర్వాత ఆ ఇంపాక్ట్ అనేటువంటిది స్పష్టంగా కనబడింది. పర్టికులర్గా ఫామ్లో ఉన్నటువంటి నితీష్ కుమార్ రెడ్డిని క్లీన్ బౌల్ చేయడంతో ఎస్ఆర్హెచ్ అవకాశాలు సన్నగిల్లే అక్కడి నుంచి. ఆ రకంగా కరణ్ కూడా 2 వికెట్లని తీసుకున్నాడు ఆ మ్యాచ్లో. మరొకవైపు గుజరాత్ టైటాన్స్ ఈ ఏడాది ఏమాత్రము సానుకూలంగా ఆశావహ దృక్పథంతో ఆడుతున్నట్టుగా కనబడట్లేదు. ఫస్ట్ ఎడిషన్ ఛాంపియన్ అయింది, ఆ తర్వాత రన్నర్ అప్ అయినా కానీ ఈ ఏడాది శుభ్మన్ గిల్ క్యాప్టెన్సీ పలు ప్రశ్నల్ని లేవనెత్తుతోంది. పర్టికులర్గా డీసీతో జరిగినటువంటి మ్యాచ్లో లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ సాయి కిషోర్ని పెనల్టిమేట్ ఓవర్ బౌలింగ్కి దింపడమే అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఆ మ్యాచ్లో ఏకంగా ఒకే ఒక్క ఓవర్ వేసి 22 రన్స్ సమర్పించుకున్నాడు సాయి కిషోర్. అదే సాయి కిషోర్ అంతకుముందు మ్యాచ్లో 4 వికెట్స్ తీసి ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలబడ్డాడు. సో అలాంటి బౌలర్ని మొదట్లో అంటే 18 ఓవర్స్ దాకా ఎందుకు తేలేదు అనేటువంటిది పెద్ద question mark. Even Shubman Gill స్వయంగా అంత ఫామ్లో లేడు. యాజ్ ఎ బ్యాటర్ కావాల్సినటువంటి ప్రారంభాన్ని ఇవ్వలేకపోతూ ఉన్నాడు. కానీ last match Wriddhiman Saha of course కొన్ని వాల్యుబుల్ రన్స్ చేయగలిగాడు, 39 రన్స్. సాయి సుదర్శన్ ఎప్పట్లాగానే నిలకడగా పరుగులు రాబడుతూ ఉన్నాడు, బట్ అంత వేగంగా పరుగుల్ని చేయలేకపోతూ ఉన్నాడు. ఈవెన్ ఆశ్చర్యకరంగా మొదటి మ్యాచ్లో అటు 45 రన్స్ చేసే ప్లేయర్ ఆఫ్ the match అవార్డుని గెలుచుకున్నాడు 39 బాల్స్ ఫేస్ చేసి. కానీ ఆ వికెట్ కండిషన్స్, ఆ ట్రిక్కీనెస్ వికెట్ మీద ఉన్నటువంటిది, దాన్ని దృష్టిలో పెట్టుకొని వికెట్ మీద నిలబడటమే కష్టమైనటువంటి తరుణంలో వాల్యుబుల్ 49, 45 రన్స్ చేశాడు కాబట్టి ప్లేయర్ ఆఫ్ the match గెలుచుకోగలిగాడు. ఇప్పుడు పరిస్థితులు మారాయి. బెంగళూరు బ్యాలెన్స్డ్ సైడ్గా ఆఫ్ లేట్ రూపాంతరం చెందింది. బెంగళూరు కన్నా కూడా రేపటి మ్యాచ్ విజయం గుజరాత్కి చాలా అవసరం. ప్రస్తుతం 7th ప్లేస్లో ఉన్నటువంటి గుజరాత్ పైకి ఎదగాలి, ప్లే ఆఫ్లో ప్లేస్ని సాధించాలి అంటే రేపటి మ్యాచ్ విజయం సాధించి తీరాలి. అప్పుడే వాళ్ళ యొక్క అవకాశాలు మెరుగుపడి మిగిలినటువంటి మ్యాచ్ల విజయ అవకాశాల మీద ఆధారపడి ఉంటాయి. సో చాలా కీలకమైనటువంటి మ్యాచ్, హోమ్ గ్రౌండ్లో ఆడుతూ ఉన్నారు. అది ఖచ్చితంగానే గుజరాత్కి అడ్వాంటేజ్. ఈ రెండు టీంలు లాస్ట్ ఎడిషన్లో 16th ఎడిషన్లో తలబడినప్పుడు మొట్టమొదట బ్యాటింగ్ చేసిన RCB 197 రన్స్ సాధిస్తే అందులో కోహ్లీ 101 not out century సాధించాడు. తర్వాత చేసింగ్కి దిగినటువంటి గుజరాత్ కూడా శుభ్మన్ గిల్ అద్భుతమైనటువంటి century, player of the match award గెలిచాడు. సో కాబట్టి రెండు టీముల్లోనూ ప్రత్యర్థి మీద సెంచరీల్ని సాధించినటువంటి అటు కోహ్లీ ఇటు శుభ్మన్ గిల్ ఉన్నారు. మరొకసారి ప్రత్యర్థి బౌలర్లని ధాటిగా ఎదుర్కొంటూ పరుగులు చేసేటువంటి అవకాశం ఉంది. విరాట్ కోహ్లీకి ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ టోర్నమెంట్లో అతను పరుగులు చేసినా చేయకపోయినా రాబోయేటువంటి T20 world కప్లో ఖచ్చితంగా ఎయిదర్ ఓపెనర్ are number 3లో బ్యాటింగ్ చేస్తాడు అతను. అతని స్థానానికి డోకా లేదు. కానీ శుభ్మన్ గిల్ సెలెక్టర్లని ఆకట్టుకోవాలి అంటే రేపటి మ్యాచ్ని సరైనటువంటి వేదికగా ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్లస్ లాస్ట్ ఇయర్ ఆల్రెడీ ఈ టీం మీద చేసినటువంటి సెంచరీ అతనికి కొంత బూస్టర్ డోస్ లాగా పనిచేస్తుంది. అటు రషీద్ ఖాన్ టైటాన్స్ విషయంలో నెంబర్ 8లో బ్యాటింగ్ వచ్చి కూడా చక్కటి బ్యాటింగ్ చేస్తూ ఉన్నాడు. లాస్ట్ మ్యాచ్ కూడా చివరి దాకా నిలబడి జట్టుని గెలిపించేటువంటి ప్రయత్నం చేశాడు. అలాగనే వాళ్ళకి నూర్ అహ్మద్ లాంటి వరల్డ్ క్లాస్ లెగ్గి ఉండనే ఉన్నాడు. ఆ తర్వాత Mohit Sharma, of course last match Rishabh Pant దెబ్బకి ఏకంగా ఐపీఎల్ హిస్టరీలోనే చెత్త రికార్డుని తన పేరు మీద రాసుకున్నాడు. He conceded 73 runs off 4 overs. కానీ is very very valuable bowler. ప్రతిరోజు అలా ఉండాలనేటువంటి అవకాశం లేదు. సో గుజరాత్ ఆ రకంగా అటు బౌలింగ్ డిపార్ట్మెంట్లో కూడా పర్టికులర్గా రషీద్ ఖాన్ లాంటి బౌలర్ని కలిగినటువంటి టీము ఎప్పుడూ బౌలింగ్ యూనిట్ స్ట్రెంగ్తెన్గానే ఉంటుంది. ఆ 4 ఓవర్స్ అతను కనుక కట్టడి చేయగలిగేట్లయితే మిగిలినటువంటి బౌలర్లకు కూడా ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. అలాగనే అపోనెంట్ బ్యాటర్లు ఒత్తిడిలో ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మరొక వైపు అటు బెంగళూరు విషయంలో సిరాజ్ లాస్ట్ మ్యాచ్ వికెట్ తీయకపోయినా కూడా చాలా పొదుపుగా బౌలింగ్ చేశాడు. He conceded only 20 runs off 4 overs. అంతకుముందు పరుగుల్ని ధారాళంగా ఇస్తున్నటువంటి సిరాజ్ తన హోమ్ గ్రౌండ్ హైదరాబాద్లో మాత్రం అద్భుతమైనటువంటి బౌలింగ్ స్పెల్ అటు పవర్ ప్లేలో ఆ తర్వాత మిడిల్ ఓవర్స్లో కూడా చాలా చక్కటి బౌలింగ్ చేశాడు. Will jacks ఎట్లాగూ ఉండనే ఉన్నాడు. ఈవెన్ క్యామరూన్ గ్రీన్ చక్కటి బౌలింగ్ చేశాడు. డౌన్ the order వచ్చి వాల్యుబుల్ రన్స్ కూడా స్కోర్ చేశాడు హైదరాబాద్కి విరుద్ధంగా. సో అటు Rajat Patidar, Virat Kohli, du Plessis, Cameron Green వీళ్ళతో అటు బౌలింగ్ యూనిట్ బలంగా కనబడుతూ ఉంటే, బ్యాటింగ్ యూనిట్ బలంగా కనబడుతూ ఉంటే ఈవెన్ బౌలింగ్ యూనిట్ కూడా. కాకపోతే ఫర్గూసన్ అటు టాప్ ప్లే ప్లేస్లో వచ్చాడు, కానీ 2 ఓవర్సే వేశాడు, ధారాళంగా పరుగులు ఇచ్చాడు 14 రన్స్ యావరేజ్ తోటి. సో అందుకని ఈ మ్యాచ్లో ఫర్గూసన్ని కొనసాగిస్తారా లేకపోతే మరొకసారి టాప్లీని తీసుకొస్తారా అనేటువంటిది చూడాల్సినటువంటి విషయం. అదొకటే మార్పు ఉండేటువంటి అవకాశం ఉంది. Anyway Karan Sharma will be in the 11. ఓవరాల్గా లాస్ట్ టైం వీళ్ళిద్దరూ హెడ్ టు హెడ్ కలిసినప్పుడు సాధించినటువంటి విజయం, ఆ తర్వాత ఖచ్చితంగా గెలవాల్సినటువంటి ఆవశ్యకత, home ground advantage, Rashid Khan లాంటి బౌలర్ని కలిగి ఉండటం, ఇవన్నీ అటు వృద్ధిమాన్ సహా లాస్ట్ మ్యాచ్లో వాల్యుబుల్ రన్స్ 39 బిగ్ 5, ఇవన్నీ ఖచ్చితంగానే గుజరాత్ని ఫేవరెట్ టీమ్గా తెలియజేస్తూ ఉన్నాయి. సో రేపటి మ్యాచ్లో బెంగళూరు రాయల్ రిలీఫ్ పొందాలి అంటే టైటాన్స్ మీద చక్కటి గేమ్ ప్లాన్ తోటి ఆడాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైనా కానీ గుజరాత్కే ఎడ్జ్ ఉంది అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. Thank you. Thanks for watching TS News.